సెప్టెంబర్ 7న పూర్తి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఏ సమయంలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది, అలాగే ఈ గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు తీసుకోవాలి, ఏ రాశులపై గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. Hello friends, welcome to our channel. September 7న పూర్తి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఆ రోజు రాత్రి 9:58 మొదలై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 వరకు చంద్రగ్రహణం ఉంటుంది. శతభిషం పూర్వభద్ర నక్షత్రాలలో, కుంభరాశిలో, కుంభ లగ్నాలలో రాహుగస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. గ్రహణం ప్రారంభం నుండి వదిలే వరకు మొత్తం గ్రహణ సమయం 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. సెప్టెంబర్ 7న ఏర్పడే చంద్రగ్రహణం కుంభరాశిలో పూర్వభద్ర శతభిషం నక్షత్రాలలో ఏర్పడుతుంది. కావున కుంభరాశి, కర్కాటక రాశికి చెందిన వారిపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందువలన ఈ రెండు రాశుల వారు ఈ గ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. చంద్రగ్రహణ ప్రభావం అన్ని రాశులపై ఉంటుందని పండితులు చెబుతున్నారు. అన్ని రాశుల వారు ఈ నియమాలను పాటిస్తే మంచిదని చెబుతున్నారు. ఆ నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం గర్భిణీ స్త్రీలు చూడకూడదు. ప్రశాంతంగా ఉంటూ మనస్సులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటే చాలా మంచిది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కావున ప్రశాంతంగా నిద్రపోండి. గర్భిణీలు కదలకుండా పడుకోవాలి. గ్రహణ సమయంలో మలమూత్ర విసర్జనలకు ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ప్రతి ఒక్కరూ గ్రహణానికి 3 గంటల ముందుగానే ఘన పదార్థాలు, భోజనాలు పూర్తి చేసుకోవాలి. ద్రవ పదార్థాలు గ్రహణం పట్టే సమయానికి గంటన్నర ముందు వరకు పాలు, జ్యూసులు మొదలైనవి తీసుకోవచ్చు. గ్రహణం పూర్తయిన తర్వాత తలస్నానం చేసి ఫ్రెష్గా వంట చేసుకొని తినాలి. గ్రహణానికి ముందు తయారు చేసిన అన్నం, కూరలు తినటానికి పనికిరావు. గ్రహణ సమయంలో నిల్వ ఉన్న ఆహార పదార్థాలు విష స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఒకవేళ తింటే వెంటనే వాటి స్వభావాన్ని చూపకపోయినా నిదానంగా శరీరానికి హాని కలిగిస్తాయని శాస్త్రాలు, పెద్దలు చెబుతుంటారు. గ్రహణ సమయంలో శాస్త్రీయ పద్ధతిని ఆచరించాలి అనుకునేవారు, శారీరక శక్తి నమ్మకాలు ఉన్నవారు గ్రహణం పట్టడానికి ముందు, తర్వాత పట్టు విడుపు స్నానాలు చేసి ధ్యానం చేసి భగవత్ స్మరణలో ఉండగలిగితే మామూలు సమయంలో చేసే ధ్యాన ఫలితం కన్నా రెట్టింపు స్థాయిలో ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి.